సర్వాధికారియు సర్వశక్తిమంతుడవు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలు. వేషధారిలో ఉన్న లక్షణాలు మరి మనలో ఉన్నవే లేదో చూసుకుంటూ వద్దాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం చూస్తూ పదమూడవ వచనం చూస్తూ వస్తే, అయ్యో వేషధారులారా, శాస్త్రులారా, పరిసయ్యులారా అని ఆ దినమందు ప్రభువుల వారు వారిని గద్దిస్తూ వారు చేస్తున్న పనుల నిమిత్తమై చెప్తూ వచ్చారు. వారిలో ఉన్న వేషధారణ గురించి మనం చూస్తూ వస్తే మరి ఈ దినమందు అటువంటి వేషధారణ మనలో ఉందో చూసుకుంటూ వద్దాం. మొట్టమొదటిగా శాస్త్రులు పరిసయ్యులు అధికారం కోసం ఆశపడ్డారు. మోషే ఇచ్చిన ధర్మశాస్త్రమును ఆధారం చేసుకొని పీఠముల మీద అగ్రస్థానముల మీద వారు కూర్చు కూర్చుంటూ వచ్చారు. అలానే ధనదాహం కలిగి ఉన్నారు. ఆ దినములలో పరిసయ్యులు శాస్త్రులు మనుషుల మీద పన్ను వేసేవారు. ఈ దినమందు ఈ ఈ కాలంలో మన మీద అధికారులు ఇంటి పన్ను, చెత్త పని, ఏయో పన్నులు వేస్తూ ఉన్నారు. అలానే స్వార్థపూరితమైన మనసు వారందరూ కలిగి ఉన్నారు. ఆ దినమందు వారి స్వార్థానికి వారే వారి పనులు వారు చూసుకొని ఎదుటి వారి మీద ప్రేమ చూపించకుండా వారి పనులు ముగించుకొని వెళ్ళేవారు. అలానే వారిని వారే ఘనపరుచుకోవటం అంటే వారికి వారే గొప్పలు చెప్పుకోవటం, మేము ఇది చేసాము అది చేసామని వారిని వారే హెచ్చింపు మాటలు మాట్లాడుకోవటం. అలానే మెప్పు కోసం ఆశపడతారు. ఎదుటివారు మమ్మల్ని పొగడాలి, ఏ పనులు చేసినా చేయకపోయినా మమ్మల్ని పొగడాలని మెప్పు కోసం ఎదురు చూస్తారు. అలానే నీతులు చెప్తారు కానీ వాటిని పాటించరు. వారు నీతులు చెప్తారు, ధర్మశాస్త్రం బోధిస్తారు, దేవుడు చేసిన బోధన చెప్తారు. యేసుక్రీస్తు వారు చెప్పిన బోధన కూడా ఈ దినమందు మన పాస్టర్స్ చెప్తున్నారు, ఎంతోమంది సేవకులు, ఎంతోమంది పరిచారకులు చెప్తున్నారు. కానీ వారిని పాటిస్తున్నారో లేదో ఒక్కసారి గమనించుకోండి. అలానే వారు చేసే పనులు మనుషులు చూసేటట్లు చేస్తారు. అంటే వారు ఏ పని చేస్తున్నా ఒకళ్ళు చూడాలి, వాళ్ళు చూసి వారిని మెచ్చుకోవాలి అని వారు ఏ పని ఏ పని చేసినా మనుషుల మధ్య చేస్తారు. మంచి మార్గంలో ప్రవేశింపరు, మరొకరిని ప్రవేశింపరు. అంటే వారు వారు మంచి మార్గంలోకి రాక వేరొకరిని కూడా చెడగొడతారు, వచ్చేవారిని కూడా చెడగొడతారు. అలానే బయటకు మంచి మాటలు మంచి పనులు చేస్తారు, కానీ లోపల మాత్రం కుళ్ళు, క్రోధం, కోపం, కుతంత్రం, ద్వేషం, అసూయ కలిగి ఉంటారు. భక్తిహీనుల వలె ఉంటారు. ఎదుటి వారిని అనగా తొక్కుతారు, ఎదుటి వారిని అనగదొక్కుతారు. కాబట్టి మనలో ఎటువంటి లక్షణాలు ఉన్నాయో ఒక్కసారి గమనించుకొని దేవుని కృపలో మనమందరం మనమందరం ఏక శరీరమై ఆయన పరిచారకుల వలె జీవిస్తూ తగ్గింపు స్వభావము కలిగి ఎవరైతే హెచ్చించబడతారో వారు తగ్గించబడను, ఎవరైతే తను తాను తగ్గించుకుంటాడో వారు హెచ్చించబడను. ఆమేన్.